అనుండ్రి మళ్ళీ అననీయరు పెరికిట్లున్న తురుకోళ్ళు. ఇప్పుడే అనుకోండి మనసు నిండా దేవుణ్ణి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళా పదేళ్ల తర్వాత జై శ్రీరామ్ అనే నినాదాలు పెరిగి వినబడాయి. అల్లాహో అక్బర్ అనే నినాదాలు మాత్రం వినబడతాయి ఇక్కడ. కాబట్టి ఇప్పుడు ఉన్నన్ని రోజులన్న శ్రీ రాముడి నామం జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా మహిళలకి చెప్తున్నా, ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పెర్కిటి గ్రామంలో జరుగుతున్న ఎన్నికలు కౌన్సిల్ ఎన్నికలే కావచ్చు, కానీ ఇది హిందువుల చావు బతుకుల సమస్య. మరి ముఖ్యంగా పెర్కిటి మామిడిపల్లి పెరుగుతున్న పరాయి మతం, తరుగుతున్న మనమతం. పెరుగుతున్న పరాయి మతం, తరుగుతున్న మనమతం. ఇంటికి పది మంది వాళ్ళు, ఇంటికొక్కళ్ళు మీరు. ఈరోజు ఒక ఆరుమూరు శాసనసభ్యుడిగా రెండు సంవత్సరాల క్రితం మీ అమూల్యమైన ఓటు పెరికిటి, కోటార్మూరు, మామిడిపల్లి, ఆర్మూరు ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో బ్రహ్మాండమైన మెజార్టీతో నన్ను గెలిపించి ఇంత ఉన్నతమైన స్థానంలో నేటిన ఒక అనాథనైన నన్ను మూడు నెలల్లో ముప్పై వేలతో గెలిపించిన ముఖ్యంగా పెరికీటి వాసులకు కూడా అందరందరికీ పాదాభివందనం చేస్తున్నాను. పాదాభివందనం. ఎట్లుండే పెరికీటి రెండేళ్ల కింద ఏరియా గంజాయి నా కొడుకులు మూడు గంటల దాకా ఓటర్లు ఎందుకు చాలు ఉంటలేవు పెరికిట్లా? చెప్పండి రా ఒక్కడన్నా, చెప్పండి రా ఒక్కడన్నా. రాత్రి మూడు గంటల దాకా తిరిగిరు కదరా గంజాయి గ్యాంగులు. పదకొండు గంటలకు పంచన్గా పంచన్గా బంద్ కావాల్సిందే పెరికిట్లా. రాత్రి పదకొండు గంటలైతే ఏ నా కొడుకులు బయటికి వెళ్ళినా బొక్కలు తీసి తండుమని చెప్పిన పోలీసులకు ఎందుకు యాసీన్ హోటల్ పదకొండు గంటలకు బంద్ అవుతుంది? భయం, భయం, భయం. పైడి రాకేష్ అన్నంటే భయం. అలా ఒకటి చెప్తున్నానమ్మా, రెండు సంవత్సరాలైంది ఎవడైతే మీ కౌన్సిలర్లు ఉన్నారో కబ్జాలు, కమిషన్లు, బెదిరింపు, అవినీతి తప్ప అభివృద్ధి లేని ఆర్మూరు ఆత్మ గౌరవాన్ని అణిచి ఆడపిల్లలను గెలిచిన నా కొడుకులు రెండు సంవత్సరాల క్రితం వరకు భయంతో బతికిన ఈ ఆర్మూరు పట్టణాన్ని ఈరోజు స్వేచ్ఛగా ఎక్కడన్నా చూశారా గుండాలని? ఎక్కడన్నా చూశారా రౌడీలని? ఆడొక్కడు ఈడొక్కడు వీధికొక్కడు కొడుకులు గుండల్లాగా ఈ పెరికిట్లో ఉన్న వాళ్ళందరినీ ఈరోజు ఇక్కడి నుంచి పారదోలినాం. ఈరోజు ఆర్మూరు అభివృద్ధి కావచ్చు, రెండు వందల కోట్లతోని ఏదైతే రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, నలభై మూడు కోట్లతోని ఈరోజు మీ పెరికిట్లో ఒక ట్యాంకు, కోటారమూరులో ఒక ట్యాంకు, మామిడిపల్లిలో ఒక ట్యాంకు, ఆరుమూరులో ఐదు ట్యాంకులు, ఎనిమిది ట్యాంకులతోని ముప్పై ఏళ్ల వరకు మళ్ళా ఒక్క నీటి బొట్టు సమస్య రాకుండా పరిష్కరించాను. ఈరోజు ఏం కావాలా మీకు? నీళ్లు, రోడ్లు కూడా నిన్నగాక మొన్న పెరికిటి రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎక్కడన్నా రోడ్లు ఉంటే ప్రతి రోడ్డు కంప్లీట్ చేసి చూపిస్తాం. ఈరోజు ఆర్మూరు తొంభై గ్రామాలలో ప్రశాంతంగా ఉంది, ప్రశాంతం. ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్నారు. ఈరోజు పెరికిట్లో కావచ్చు, ఆర్మూర్లో కావచ్చు, ఎక్కడన్నా చూపిమని కొడుకులని కబ్జా చేసుడు, కమిషన్లు కొట్టుడు, బెదిరించుడు, లేకపోతే రాత్రి మూడు గంటలకు పెరికిటి రోడ్ల మన తిరుగుడు చూపిరు, ఒక్కడన్నా చూపిరు ఉంటారేమో. కాబట్టి ఇది అందరూ మీరు ఇచ్చిన ఆశీర్వాదం. ఇంకా మరి అభివృద్ధి అనేది ఒకటి. ఈరోజు నేను అసెంబ్లీలో మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో గల్ఫ్ కార్మికులు కావచ్చు, పేద పిల్లల విద్య కావచ్చు, హాస్టళ్ళు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ఉపాధి కావచ్చు, మీకు చూడకపోతే అసెంబ్లీ సమావేశాలలో మీ పిల్లలకి చెప్పండి ఎట్లా కొట్లాడుతున్నాను. ఇంతకు ముందు నోడు ఒక్కడన్నా మాట్లాడిండు అట్లా. ఆరుమూరు సమస్యలు కావచ్చు, పెరికిటి సమస్యలు కావచ్చు, ఇంకేమైనా సమస్యలు కావచ్చు. కానీ ముఖ్యంగా ఈరోజు ఇవన్నిటితో పాటు మనం కూడా పెరికిటోళ్లకు బతకటం కూడా రావాలి. ముప్పై ఏళ్ళ కింద వార్డు మెంబర్ లేని ముస్లింలు ఇలా మూడు వార్డులు ఎట్లయిపోయినాయి? ముప్పై ఏళ్ల కింద అడ్రస్ లేని ముస్లిమ్స్కు మూడు వార్డులు ఎట్లయిపోయినాయి? కాబట్టి ఏమేం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో బియ్యం ఇయ్యట్లేదా? సన్న బియ్యం వాళ్ళకు, ఇల్లు ఇయ్యట్లేదా వాళ్ళకు, పెన్షన్లు ఇయ్యట్లేదా వాళ్ళకు, రోడ్లు పోయట్లేదా వాళ్ళకు, ఏమి ఇయ్యలేదు వాళ్ళకు? ముస్లిమ్స్కు ఏమి ఇయ్యలేదు చెప్పండి రా ఒక్కడన్నా. కృతజ్ఞత లేకుండా ఎన్నిచ్చినా విషం కక్కుతున్నారు. బియ్యం కావచ్చు, భారతదేశంలో ప్రతి అవకాశానికి హిందువులతో సమానంగా హిందువుల కన్నా రెండింతలు ఈరోజు అభివృద్ధి చేస్తున్నామంటే ముస్లింలను మాత్రమే. అయినా ముస్లింలు వాళ్ళకు మతం తప్ప ఇంకోటి కాని రాదు.
మతం తప్ప నువ్వేమనియ్యు, నువ్వేమన్నా చెయ్యి, ఓటు మాత్రం ఆడికి వేసుకుంటాడు, ఆడి మతమోడికి వేసుకుంటాడు. ఏమిచ్చినా ఇయ్యకున్నా. దీనికి ఉదాహరణ చెప్తున్నా, నిన్నగాక మొన్న అక్బరుద్దీన్ అసదుద్దీన్ మహారాష్ట్రలో ఇరవై సిటీలలో గెలిచారు. ఇరవై సిటీలలో ఒక్క రోజు పోలేదు మహారాష్ట్రకు, ఒక్క సమస్య పెట్టలేదు, ఓడికి రూపాయి దానం ఇయ్యలేదు, ఓడికి రూపాయి సాయం చేయలేదు. అయినా కానీ ఇరవై నగరాల్లో గెలిపించారు. వాళ్ళకేం లేదు, మతము తప్ప ఇంకొకటి లేదు. ఇక చెప్తున్నా ఈ కొడుకుల కాంగ్రెస్ వాళ్ళకు, ఏం చేసినామరా మాకే ఇద్దరు, మేమిద్దరం మాకిద్దరని మమ్మల్ని ఇట్లా ముంచిండ్రు. సంజయ్ గాంధీ అంటాడు, ఇందిరాగాంధీ కొడుకు ఎనభై నాలుగు లక్షల మంది హిందువులకు పిల్లలు కాకుండా ఆపరేషన్లు చేయించినాడు. ఎనభై నాలుగు లక్షల మందికి వాడు ఆపరేషన్లు చేపిస్తే సంజయ్ గాంధీ అన్న రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల తొంభైలో ఎనభై తొమ్మిది ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇద్దరు పిల్లలుంటే ముగ్గురుంటే పోటీ చేయకూడదు అదొక కండిషన్ పెట్టండి. ఈ దీని నష్టం వల్ల ఇరవై ఐదు కోట్ల హిందువులు తగ్గిపోయారు. మరి వాళ్ళకి ఎందుకు పెట్టలేదు కండిషన్? మా హిందువులకి ఎందుకు చెప్పినారు? మేమిద్దరం మాకు ముద్దరు మాకెందుకు చెప్పినారు మీరు? ఈ రోజు జనాభా పెంచుతున్నారు. జనాభా ఎందుకు పెంచుతున్నారు? మనల్ని చంపటానికి పెంచుతున్నారు, మనల్ని చంపటానికి పెంచుతున్నారు. మనకి చేపించిన ఆపరేషన్ వాళ్ళకి ఎందుకు చేపించలేదు? మనకే ఇద్దరు ఎందుకు, వాళ్ళకు పన్నెండు మంది ఎందుకు? ఎందుకు చెప్పలేదు కాంగ్రెస్ ప్రభుత్వం? హిందూ జాతిని సర్వనాశనం చేయాలన్న కంకణం కట్టుకున్న గాంధీ కుటుంబం ఈరోజు చెప్తున్నా, ఇంకా ముగ్గురున్నారు ఈడ, నాలుగు ఐదు ఆరు ఇరవై ఒకటి, ఇంకా పదేళ్ళు అయితే తయారు చేసుకోర్రి, ఓడించారు మిమ్మల్ని. భారతీయ జనతా పార్టీ మాత్రమే మీ ఏముంటుంది. భారతీయ జనతా పార్టీ మీ గురించి కొట్లాడుతుంది, భారతీయ జనతా పార్టీ మీ గురించి ఉంటది. ప్రతిదానికి సమాధానం. బతుకు భవిష్యత్తులో మనం బతకాలంటే కమలం ఒక్కటే మనని కాపాడుతుంది. నిమంత్రణం చేసుకోండి, కమలం ఒక్కటే. ఇది ఎవరి గురించి పుట్టిన పార్టీ కాదు. వాడి గురించి, వీడి గురించి, ఫామ్ హౌస్ల వన్నోడు గురించి, అబద్ధాలు చెప్పినోడు గురించి ఈ పార్టీ పుట్టలేదు. ఈ పార్టీ ఆడబిడ్డల మీద నుదుటి బొట్టు, ఆడబిడ్డల పండగలు, రాళ్ళు గొలిచే అయోధ్యల రామాలయం, ఊరు ఊరుకు గుడి, అవన్నీ కాపాడతందుకు పుట్టింది. మీకు ఈ దేశం తప్ప ఇంకో దేశం లేదు. కానీ ముస్లింలకు యాభై ఏడు దేశాలు ఉన్నాయి, క్రిస్టియన్లకు నూట యాభై దేశాలు ఉన్నాయి. మీరు ఎటు పోతారు, ఎక్కడ బతారు? ఇప్పుడే చూడండి ఆ మూలకంత ఎట్లా కనబడుతున్నది వాతావరణం.
ఎట్లా కనబడుతున్నది వాతావరణం? ఈ కొటార్మూరుడికి పెరికిటోడికి చెప్తున్నా, ఇప్పుడు ఏమన్నా ఉంటే ఎట్లన్నా బిల్డింగ్లు ఆలపాలే, బంగారం ఆలపాలే, మీ భూములు ఆలపాలే. ఒకవేళ మీరు ఇప్పటి నుంచో కొనుక్కోండి మోర్తాడు దగ్గర ప్లాట్లు, లేకపోతే అరుగుల అవతల అడిల ప్లాట్లు కొనుక్కొని కంగలపోతాయి. తర్వాత మమ్మల్ని అనకుని ఈడు మా బిడ్డని లవ్ మ్యారేజ్ అయ్యి లవ్ చేయాలి చేసిండు, ఈడు ల్యాండ్ చేయాలి చేసిండు, ఈడు ఓటు చేయాలి చేసిండు అని మళ్ళీ మమ్మల్ని అనేరు. రేపు తెల్లారి మా మా ఆడబిడ్డల్ని అరాచకాలు చేస్తున్నారంటే ఈరోజు బీహార్లో ఎట్లా చేస్తున్నారు? ముజాఫర్పూర్లో మొత్తానికి మొత్తం హిందువుల ఇళ్లలో చొరబడి మొత్తం రక్తపాతం సృష్టించారు. రక్తపాతం. ఎప్పుడు నువ్వు తక్కైతావో, ఎప్పుడు నువ్వు తగ్గిపోతావో ఆడు నీ మీద పడతాడు, వాడు నీ మీద పడతాడు. ఎప్పుడు మిమ్మల్ని కాపాడేది ఇదే, ఇదే నినాదం. జై శ్రీరామని మిమ్మల్ని కాపాడుతుంది, జై శ్రీరామని కాపాడుతుంది. నువ్వు చక్కగా ఉంటాడు, చక్కగా ఉంటాడు. ఏమని చూద్దాం. పతంగి ఎందుకు వస్తున్నది ఇరవై ఏళ్ళ నుంచి? పెరిగి ఇట్లా పతంగే ఎందుకు వెళ్తుంది చెప్పండి రా. ఒక్కడైనా సెక్యులర్ నా కొడుకులారా, మాకే ఎందుకు చెప్తారా? అందరు దేవుళ్ళు ఒక్కటే, అందరు సమానం. మాకెందుకు చెప్తారు? వాళ్ళకెందుకు చెప్పరు? అందరు సమానం అని ఎందుకు చెప్పారు వాళ్ళకు? ఈరోజు ఎక్కడున్నది భైంసాల? భైంసాల కాంగ్రెస్ ఎక్కడ చెప్పుర్రు ఒకడన్నా. వాళ్ళు పెరిగే వరకే కాంగ్రెస్ కాకరకాయ బీఆర్ఎస్. ఒక్కసారి వాళ్ళు పెరిగినాకో కాంగ్రెస్ లేదు, బీఆర్ఎస్ లేదు, ఏ పార్టీ లేదు. ఒకటి బుద్ధున్నారో తెలుసుకోరు ఒకసారి. భైంసా పోయి పదహారు మంది కౌన్సిలర్లు హిందువులు, పన్నెండు మంది హిందువుల వాడలలో రోడ్డు కూడా ఎత్తలేరు, హిందువుల వాళ్ళల్లో నీళ్లు కూడా ఎత్తలేరు. సంక్రాంతి రోజు భైంసాల సంక్రాంతి రోజు సకినాలు చేసుకుంటే ఉత్సవం వచ్చిన నా కొడుకు, ఏ నా కొడుకు పోలేదేమరా భైంసా? హిందువులు భైంసాలో సంక్రాంతి నాడు సకినాలు చేసుకుంటే ఉత్సవం పోసిన నా కొడుకులను ఓడియం ఎందుకు అనలేదురా? మళ్ళా భారతీయ జనతా పార్టీ సైన్యమే బైన్సకెళ్ళి కొడుకులారా సాద్దమా బద్దమా మీరనుండాలా మేమనుండాలా బైన్సాలంటేనే అప్పటి నుంచి ఒక్కోడు కూడా హిందువుల వైపు చూడట్లేదు. ఇక కాంగ్రెస్ వాడు గాడొక్కడు కొత్తగా వచ్చాడు, వీడి పని అయిపోయింది, పాండుగాడు పని. కాంగ్రెస్ ఏమేం చెప్పిండ్రు వాళ్ళు? ఏమైనా గుర్తున్నాయా? ఏమైనా గుర్తున్నాయా?
బంగారం ఇచ్చిండ్రా? తులం బంగారం ఇచ్చిండ్రా కాంగ్రెస్ వాళ్ళు? అబద్ధాల కోరు అనుముల రేవంత్ రెడ్డి నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి ఆడబిడ్డల ఆడబిడ్డలని మోసం చేసి ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు. ఇచ్చిండా? ఇచ్చిండని చెప్పి ఒక్కరు చెప్పండి. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాడు. ఇచ్చిండా? ఇచ్చిండా? తులం బంగారం గ్రామాన్ని ఇచ్చిండ్రా? గ్రామం గ్రామం. అరే మీ ఇళ్ళ మన్ను కూడా ఒక గ్రామాన్న కంగలు పెట్టుర్రా. తులం ఎట్లా నిజలేరు మీరు? మీరు ఎట్లన్నా దోసుకుంటున్నారు, దాచుకుంటున్నారు. దాంట్లోకి వెళ్ళిన మా అక్క చెల్లెళ్లకు ఒక గ్రామం, ఒక అత్తులం, ఒక పావుతులం కొనుర్రా, మీ పాపం పోతుంది. కాబట్టి ఎవడో చెప్పిన మాటలు నమ్మకండి. ఈరోజు సన్న బియ్యం కావచ్చు, ఒక్కడనే చెప్పండి రా, ఐదు కిలోలు మేమిస్తున్నాం, నరేంద్ర మోడీ ఐదు కిలోలు ఇస్తున్నాడు, ఒక్క కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. కాబట్టి ఎవ్వడి మాటలు నమ్మకండి. ఎవ్వడనొస్తే కంట్రోల్ షాప్లోకి వెళ్ళి ఆ రిసిప్ట్ చూపియండి, దాంట్లో రాసింది ఉన్నది నరేంద్ర మోడీది ప్రధానమంత్రి ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో అని. ఇక బస్సు ఎక్కిన అందరు ఎక్కిన వాళ్ళు ఎక్కకుండా ఎక్కుతున్నారు. ఎందుకంటే వాడికి మంచి మారు అంటే ఇవన్నీ అడగద్దు మీరు. ఏది నాలుగు వేలు అడగద్దు, ఈ తులం అడగద్దు, ఈ రెండు వేలున్నర అడగద్దు. ఆ పది రూపాయల బస్సు ఎక్కి మధ్యన బంగారు పోగొట్టుకుంటున్నారు, మెడల మంగళసూత్రాలుగా తీస్తున్నారు దొంగలు. కాంగ్రెస్ మన బస్ స్టాండ్లో దొంగలాగా తయారైంది. ఉన్నది కూడా దోసుకుంటున్నారు ఈ కొడుకులు మామూలు వాళ్ళు గారు. అదేదో పది రూపాయల కాసేపటికి షేపూర్ దాకా ఆటోలో పోయినా నడిచిపోతుంది కదా, పది రూపాయల ఆటో ఎక్కి లక్ష రూపాయల తులం బాయ్. ఈ కాంగ్రెస్ లో భయంకు ఆ బంగారం కూడా లక్షన్నర అయిపోయి కొడుకులు ఎట్టన్నా కొనియరు, ఇంకా పోతుంది సాగి చెప్పాలని. కాబట్టి ఇదంతా మనము భారతదేశంలో బతకాలనుకుంటే, ఈ దేశంలో ఉండాలనుకుంటే మనం అందరం ఒకటి కావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ముఖ్యంగా చెప్తున్నాను, పెరికిట్లో నా మాట వినండి. మేము బతే ముప్పై ఏళ్ళు బతాం, ఇంకొక ఐదు పదేళ్ళు ఎక్క తక్కువ బతాం. మీ తా మీ తాతని అడగండి, ముప్పై ఏళ్ళ కింద పెరికిట్ ఎట్లుండేది. మీ ఎవరన్నా ఇళ్ళల్లో ముసలోళ్ళు ఉంటే అడగండి, ఒక ఎనభై ఏళ్ళోళ్ళు డెబ్బై ఏళ్ళోళ్ళు. నేను చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేవాడిని పెరికిట్లో, అప్పుడు ఒక్క మైక్ కానరాలేదు, ఒక్క మసీదు కానరాలేదు. ఇప్పుడు గల్లీ గల్లీకి మసీదు, గల్లీ గల్లీకి మైకులు. ఈ ఇంత మూడు అయిపోయినాయి, ఈ మూడు ఇచ్చేసాడు ఊండ్రి, ఎడన్నా బతకతందుకోండ్రి, లేకపోతే ఆడు కాశ్మీర్లో ఓడిచినట్టు ఓడతాడు, కాశ్మీర్లో చేసినట్టు చేస్తాడు. కాబట్టి వాళ్ళకెట్లా ధర్మం ముఖ్యమైందో మనకు కూడా ధర్మమే ముఖ్యం. అభివృద్ధి ఒకవైపు, ఆత్మగౌరవం ఒకవైపు. మీకు చెప్తున్నా, కలకత్తాలో, వెస్ట్ బెంగాల్లో హిందూ మహిళలని ఒక్కొక్క అమ్మాయిని, ఒక్క చిన్న ఉదాహరణ చెప్తా, ఒక్కడన్నా సమాధానం చెప్పండి రా ఈ సెక్యులర్ పార్టీ వాళ్ళు. హిందువులు ఎక్కడ మైనార్టీ అయినరు, ఒక్క అమ్మాయిని పదిహేను మంది ముస్లిం అబ్బాయిలు ఒక్కడు మీద ఒక్కడు రాక్షసులాగా పడితే కన్న తల్లి బతిమలాడే మాటలేంటి తెలుసా? కన్న తల్లి కాళ్ళు పట్టుకొని అడుగుతున్నది ఏం తెలుసా? ఎట్లన్నా చంపునరా నా బిడ్డని, కానీ అందరు ఒకటేసారి పాడు చేయకుండా నా బిడ్డని, ఇరవై ఏళ్ళు పెంచిండ్రా నా బిడ్డని, కడుపు నిండా పౌడర్ పెట్టుకుని పెంచిండ్రా, ఒక్కొక్కడే ఖరాబీ, ఒక్కొక్కడే దాన్ని పాడు చేయండిరా. ఆ గతి ఈరోజు పెరిగిట్లా రావద్దంటే మీరు ఆలోచించండి. మనం సమానమైనప్పుడు హిందువుల గురించి ఎవడు రాడు, హిందువుల గురించి ఎవడు లేడు, హిందువుల గురించి ఎవడు రాడు కూడా. నిన్ననే మొన్ననే నెల రోజుల కింద ముఖ్యమంత్రి అంటాడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లిం, ముస్లిం పార్టీ అంటే కాంగ్రెస్, మా పార్టీ అని. కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లిం, ముస్లిం పార్టీ అంటే కాంగ్రెస్. మరి హిందువుల పార్టీ ఏందో చెప్పండి. ఈ సెక్యులర్ ఈ సెక్యులర్ ఆడు కాంగ్రెస్ వాడిని బీఆర్ఎస్ అని నమ్మినరనుకో, ఆడు మిమ్మల్ని మొత్తం సర్వనాశనం చేసే వరకు వదలరు. ఈరోజు భారతదేశం అంతా ఎట్లా అయోధ్యల రాముడు గుడి కడితే ఒక్కడన్న ఒక్కడేందిరా? అరవై ఆరు కోట్ల మంది కుంభమేళలో పనిచేస్తు కుంభమేళలో స్నానాలు చేస్తుంటే రేవంత్ రెడ్డి ఎటుపోయినావు? రేవంత్ రెడ్డి ఎటుపోయినావు? సోనియమ్మ ఎటుపోయినావు? రాహుల్ గాంధీ? ఒక్కడికి జాలి రాలేదు. ఒక తరతరాలుగా హిందూ మతంలో ప్రపంచంలో ఉన్న అమెరికా, లండన్ అన్నిటికెళ్ళి ఇంగ్లీషులో వచ్చి స్నానం చేసిర్రు మనల్ని మనల్ని గౌరవించేందుకు. వీళ్ళకు మాత్రం రాలేదు. ఎందుకంటే భయం, యాడ ముస్లింల ఓట్లు పోతాయో, యాడ ముస్లింల ఓట్లు పోతాయో. కాబట్టి ఇవన్నిటితో పాటు మనం కలిసి బతకాల్సిన అవసరం ఉంది. ఆర్మూర్లో మరీ ముఖ్యంగా మళ్ళా ఆ గాడిదల కోట్లేసి మమ్మల్ని ఆవులకు పాలు విండినట్లు వింటారంటే ఇప్పటిదాకా కబ్జాలు చేసిన వాళ్ళు, రోడ్ల మీద షాపింగ్లు కట్టిన వాళ్ళు, లేకపోతే పేద బిడ్డలను అన్యాయంగా అన్యాయం చేసిన వాళ్ళు, కళ్ళు కంపౌండ్లలో మందు కలిపిన వాళ్ళు, గంజాయి అమ్మినోళ్ళు, గుండాలు రౌడీలు మళ్ళొస్తారు. ఏ పని చేయరు. మీకు ఏది కావాలంటే అది నేనున్నాను ఇక్కడ. ఈరోజు రెండు సంవత్సరాలు అయింది, ఒక్కడనే చెప్పండి రా, ఒక్క రూపాయి తిన్నాడు రాకేష్ రెడ్డి అని, ఒక్క రూపాయి అడిగిండు రాకేష్ రెడ్డి అని. ఊడన డాక్టర్ని కానీ యాక్టర్ని కానీ ఏ దుకాణప్పుడన్నా, ఈ పెరికిటి దుకాణప్పుడు అడుగుతారు ఎప్పుడన్నా రాకేష్ రెడ్డి ఏమని అన్నాడని. ఈ తుర్కోళ్ళను కూడా అడుగుతారు అందరినీ, ఐదు ఆరు మూడు ఒక్కళ్ళను కూడా ఒక్కళ్ళు ఏమన్నా.
అందరం సమానమే అంటాం. మీరెందుకు మమ్మల్ని అనరు? మేము కూడా we love Mohammed అంటాం. మీరెందుకు we love Mahadev అనరు? మేము ఎట్లయితే మీరు ఎట్లయితే we love Mohammed అంటారో మేము కూడా మహమ్మద్ని ప్రేమిస్తాం. మీరెందుకు మా శంకరుని ప్రేమించరు? మరి మీకేం పుట్టింది? వాళ్ళంతా కరెక్ట్ ఉన్నప్పుడు మీకేం పుట్టింది? యాడు ఐదు వందల ఆశపడి దర్వా దర్వాజాలు తెరబెడుతున్నారు. ఇచ్చినోడి చెల్లిస్తాడు, ఓడిచ్చినా తీసుకోండి, ఆడు ఈడు ఓడైనా సరే, కానీ మాత్రం ధర్మానికి మాత్రం ఓటేయండి. అభివృద్ధి ఎట్లా ఉన్నది? ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఉన్నంత అభివృద్ధి ఎక్కడ లేదు. ఈ రోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం మొత్తం అభివృద్ధి, నాలుగు వైపుల రోడ్లు, నాలుగు వైపుల నీళ్లు, నాలుగు నాలుగు వైపుల రైళ్లు. ఈరోజు ఆర్మూర్ గురించి చెప్తున్నా, అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. కానీ మాత్రం మీకు ఒక్కసారి చెప్తున్నా, మీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, మీ అందరి కాళ్ళు మొక్కుతున్నా, మీ సంటి బిడ్డలను భవిష్యత్తులో బతుకమ్మలలో నగ్నంగా ఆడనీయకండి. అది కావాలంటే రజాకార్ సినిమా చూడండి. వాళ్ళ రాజ్యంలో ఎట్లా చేసిండ్రో తుర్కోళ్ళ రాజ్యంలో, మళ్ళా మీరు బలి కాకండి. బలైన రోజు మేము బతుకుంటాము. మీ బిడ్డలకు వస్తుంది బాధ, మీ ఆస్తులు ఉండయి, మీ అంతస్తులు ఉండయి. వాళ్ళు ఎట్లా ఒక ఐక్యతగా ఉన్నారో మనం ఐక్యతగా ఉండాలి. వాళ్ళు ఎట్లా కడుపు నిండా కనుక్కుంటున్నారో మనం కూడా కనుక్కోవాలి. ఉన్నడే ఒకని కానీ కానీ లింగి లింగని కానీ అటు కాకుండా ఇటు కాకుండా ఇటు చేస్తాం. మేము మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక్కొక్కరు మా మేనత్తలు మా బాబులు అందరు కలిసి ఒక పది మంది మేక కొత్త అయిపోతుండే. ఈరోజు పావు కిలో కూడా తింటట్లేము ఇంట్లో, పావు కిలో కూడా ఉడతలేదు ఇంట్లో. కాబట్టి ఆ మహిళలకు కూడా చెప్తున్నామ్మా, పేదవాడికి లేనివాడికి పిల్లలే ఆస్తి. పిల్లల్ని కడుపు నిండా కనుక్కోండి. రానున్న రోజుల్లో మనం తగ్గిపోతే మన మీద అఘాయిత్యాలు, అన్ని రకాల అరాచకాలు చేసే విధానం కావాలంటే కశ్మీర్ చూడండి. మొన్న చూసారా ఇరవై ఆరు మందిని చంపినప్పుడు ఏమడిగినరు? ఏమంటారు దేవాదులు? ఆహా, దేవాదులను అడిగినరా, లేకపోతే శాలోలను అడిగినరా, లేకపోతే కాపోలను అడిగి ఏమడిగినరు? ఏమడిగిన చెప్పురా సన్నాసులారా, ఏమడిగినరు? హిందువుల కాదా తీసిండ్రు, కాల్చిండ్రు. ఒక్కటే ఒక్కటి, నుదుటి మీద బొట్టుందా మంగళ సూత్రం మీద బుల్లెట్ దించారు. నుదుటి మీద పుట్టుందా, మెడల మంగళ సూత్రం ఉందా, కాళ్ళకు మట్టెలు ఉంటాయంటే చూడకుండా కాల్చిండ్రు. ఆడ కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా చెప్తున్నా, ఇవాళ మీరు ఎట్లయితే మోసం చేస్తున్నారో హిందువులని, కాశ్మీర్లో మిమ్మల్ని కూడా కాల్చిండ్రు కొడుకులా. కాంగ్రెస్ వదలలేదు, బీఆర్ఎస్ వదలలేదు, కమ్యూనిస్టులను వదలలేదు. ముఖ్యంగా ఇట్లాంటి సమయం వచ్చినప్పుడు మనం ఐక్యత కావాల్సిన అవసరం ఉంది. ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది.
ఎప్పుడు కూడా ఈ నినాదాలే కాపాడుతాయి మనం. ఈరోజు కాంగ్రెస్ వచ్చినాక ఇరవై మూడు గుళ్ళు గూళ్ళు కొట్టినా కానీ ఒక్కటి సప్పుడు చేస్తారు. అదే వాళ్ళు మైనారిటీలకు ఏదైనా జరిగితే ఒక్కటి ముట్టు చూడమని మొత్తం అంకి పెడతారు. భయం, అది కూడా మనం భయం కలిగించాల. ఒకటే బాట ఒకటే మాట మీద ఉండాల. మరి ఇక్కడ ఉన్న సమస్యలు కావచ్చు, ఇప్పుడు ధర్మం ఒకవైపు, సమస్యలు ఒకవైపు. ఇక్కడ డంపింగ్ యార్డ్ కావచ్చు, ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజలు అడిగినట్లు ఆ డంపింగ్ యార్డ్ని అక్కడి నుంచి తరలించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు ఎప్పుడు కూడా ఏం పెట్టాల్సిన లేదు, భయపడకండి. మీరు ఇంకొకటి కూడా తెలుసుకోవాలి. పొద్దుగల లేచి అడుగుండ్రి, అదేంటి ఆలీ టవరా? ఆలీ టవర్ కదా తెలుసా? ఆలీ టవరు తెలుసా లేదా? సపోర్ట్ చేయకుండా ఆలీ టవర్ తెలుసా? ఆలీ టవర్ దగ్గర వంద కోట్ల ల్యాండ్ కాపాడారు మీ గురించి. వంద కోట్ల ల్యాండ్, కోట్ల లంచం ఇత్తన్నా కానీ కొటారమూరోడికి పెరికిటోడికి భవిష్యత్తులో వనకత్తది. అలా బిడ్డలు దుకాణాలు పెట్టుకుంటారని ఎనిమిది వందల ఫీట్ల పొడవు చూడండి ఒక్కసారి, రెండు ఎకరాల ల్యాండ్. త్వరలోనే మొత్తం వంద షట్టర్లు కట్టి పెరికిటోళ్లకు, కొటారమూరోళ్లకు, మామిడి పిల్లలకు సగం రెంట్ పదివేలు ఇస్తే ఐదు వేలకు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నేను తీసుకుంటాను ఐదు వేల రూపాయలు కానీ. ఇవన్నీ వచ్చినాయి. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇస్తున్నాయి. ఇల్లు స్థలాలు ఉన్న వాళ్లకు ఐదు లక్షల డబ్బులు ఇస్తున్నాం. ఒకవేళ స్థలాలు ఎవరికైనా లేకపోతే త్వరలోనే ల్యాండ్ వెతుకుతున్నాం. ఇక్కడ యానాం గుట్ట కానీ, ఇక్కడ పెరికిటి అవతల కానీ, పెరికిటి పక్కన, కొటామూరు పక్కన ఒక పది ఎకరాలు తీసుకొని స్థలాలు లేనందరూ అందరికీ ప్రతి ఒక్కరికి మహిళల పేరు మీద స్థలాలు ప్లాట్లు ఇస్తామని మనం చెప్తున్నాను ఈ వేదిక ద్వారా. ఈ పెన్షన్లు కూడా కొత్త పెన్షన్ ఒక్కటి ఇయ్యలేదు కాంగ్రెస్, ఒక్కటి కూడా ఇయ్యలేదు. కొత్తది ఇచ్చిండ్రా? కొత్తది ఇచ్చిండ్రా? ఒక్కటి ఇచ్చి చెప్పు, మరి చెప్పకపోతే మళ్ళీ ఎట్లా? కాబట్టి తర్వాత ద్వారా ప్రభుత్వం రాగానే ఆడి మాటలు, ఈడి మాటలు, దొంగ మాటలు, లంగ మాటలు వినకండి. కాబట్టి అదే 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 అంటున్నానమ్మా, వీళ్ళు ఒక ఒక రకంగా అబద్ధాల వాగ్దానాలు చేసి తులం బంగారం ఇస్తామని, స్కూటీలు ఇస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తామని, లేదు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని అన్ని రకాలుగా మోసం చేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా ఓట్లు వేసినారు.
అక్కడ మళ్ళీ ఏది ఇయ్యడు. ఇయ్యకుండా ఓట్లు ఎత్తున్నారు ఐదు వందలు తీసుకొని అంటే ఆడు మళ్ళీ ఏది ఇయ్యడు. ఆడికి పాఠం చెప్పాలంటే ఒకటే, ఏందా పాఠం? కమలం గుర్తుకు మీ ఓటేయండి. అప్పుడే కాంగ్రెస్ వాడు భయపడతాడు, నాలుగు వేల పెన్షన్ ఇస్తాడు. కాబట్టి చెప్తున్నా, మళ్ళా గోస మోసపోయి గోసపోకుండ్రి. నా మాట విని ఈరోజు ఆర్మూరు శాసనసభకు చెప్తున్నా, మీకున్న సమస్యలు డ్రైనేజ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు, లేకపోతే తాగునీరు కావచ్చు, అన్ని ఇప్పుడు వచ్చినట్లు వంద కోట్ల రూపాయలు మళ్ళా వంద కోట్లు తీసుకొచ్చి ఈ పెర్కిట్ కోటార్మూరుని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ మధ్యన ఇక్కడ వైకుంఠ ధామం కూడా మధ్యన అది ఇంతకు ముందున పాండుగాడు పాండుగాడు అసిస్టెంట్లు అది కమిషన్లకు ఆశపడి ఆ శ్మశానాన్ని కూడా మధ్యలో ఆపేశారు. ఏదైతే వైకుంఠధామం ఉందో మళ్ళీ ప్రభుత్వాన్ని నిలదీసి ఏదైతే క్యాన్సల్ అయిన ఆ శ్మశాన వాటిక ఉందో దానికి అభివృద్ధి నిధులు తెచ్చి మీకు శాశ్వతంగా ఆ శ్మశాన వాటిక పరిష్కారం చేస్తారని వేదిక ద్వారా చెప్తున్నాను. మరి ముఖ్యంగా మనం బతకాలంటే ఈరోజు కలిసి ఉండాల్సిన అవసరం ఉన్నది. పెరికిటోళ్ళకి చెప్పినంత సరిగ్గా మీకు మంచిగా అర్థమైండొచ్చు. నేను పోయినాక మీ ఇంటికాడ మేనత్తలు ఉంటే, మేనమామలు ఉంటే, అరవై ఏళ్ళ కింద పెరికిట్లు ఉన్నోడు ఉంటే ఆయన అడుగురు పెరికిట్ ఎట్లయింది. కాబట్టి వాళ్ళతో సమానంగా ఇప్పుడు మూడైనాయి, ఈ మూడు కూడా వాళ్ళకి అప్పచెప్పారు. ఇప్పుడు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వాళ్ళు ఓళ్ళు ఉన్నా కానీ తుర్కోలకి వెళ్తారు. వాళ్ళకు వాళ్ళు ఒక్కటి తప్ప మతం తప్ప ఇంకోటి లేదు. మీరు ఇట్లనే మళ్ళీ అన్ని ఇన్ని నమ్మినరనుకో, దొంగల్ని, లంగల్ని, అబద్ధాల కోర్లని నమ్మినరనుకో, మళ్ళా ముప్పై ఏళ్ళ తర్వాత మీరు ఈడ ఉండరు. ముప్పై ఏళ్ళ అంటే అది మొత్తం కంప్లీట్ అయిపోయింది, మళ్ళా ముప్పై ఏళ్ళ ఇటు మీరు ఉండరు. కాబట్టి మిమ్మల్ని కూడా మనసు నిండా మనం అందరం ఇప్పుడే చూసుకోండి. మళ్ళీ ఏడవై బతికంగల పోతాము, ఏడవై బతకల్లో బురకలు వేసుకోవాలో, మళ్ళీ గడ్డాలు పెంచుకోవాలో మీరు నిర్ణయించుకోండి. ఇప్పుడు చెప్పింది నేను అబద్ధం చెప్పింది అంటే ఆ యూట్యూబ్లలో చూడు ఎట్లా చెప్తున్నారు. కాబట్టి పెరికిటోళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నా, ఎన్ని సమస్యలున్నా పరిష్కరించుందాం, ఒకరికొకరు అవుదాం, కలిసి ఉందాం, కలిసి బతుకుదాం. ఈ దేశంలో ఉన్నది హిందువుల గురించి ఒకే ఒక్క పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఆ భారతీయ జనతా పార్టీకి మీ అమూల్యమైన ఓటేసి ఈ బిడ్డలు రాచర్ల దశరథ్, రాచర్ల దశరథ్ అండ్ సౌందర్య శేఖర్, సౌందర్య శేఖర్, సౌందర్య శేఖర్, పుట్టి రాధా, పుట్టి అమ్మ, పుట్టి రాధా మురళి, అనుష, ఈ నలుగురు నలుగురు హిందువులే, మీ వాళ్ళే, మీ ఊరోళ్ళే. కులాలు చూడకుండా కులం చూడు. కులం గంగల పెట్ట అన్నం పెట్టది, మన్ను పెట్టది. ఏడ ధర్మం పోయినప్పుడు కులం ఏడికి నుంచి గంగల పోతుంది.
కాబట్టి నలుగురు హిందూ బిడ్డలుగా, మీ పెరికీటి బిడ్డలుగా, నా బిడ్డలుగా వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళని నాకు తోడుగా ఆరుమూర్ల మళ్ళా ఈ కబ్జాకోర్లు, ఈ రౌడీలు రాకుండా ఈ పెరికిటిని మీరందరూ నన్ను కాపాడాలంటే నా మధ్యన మళ్ళా కాళ్ళ మధ్యన కట్టబెట్టడం తీసుకురాకండి. నేను ఒకటి అంటే ఆడొకటి. కాబట్టి మీ అందరికీ చివరిగా చేతులెత్తి జోడించి మాట్లాడుతున్నానమ్మా. ఒక్కసారి ఎప్పుడైతే పోలింగ్ బూత్లో పోతారో మర్చిపోండి అన్ని, ఒక్క నిమిషం ఆలోచించండి. తుర్కోళ్ళు ఎట్లయినరో మీరు అట్లా ఏ మతడికి ఏదైనా మనసులో ఒక్కసారి జై శ్రీరామ్ అనుకోండి. మీరు మొక్కే శుక్రవారం దేవతనం వెంకటేశ్వర స్వామిని అనుకోండి. మీరు ఏ దేవుణ్ణి మొక్కుతారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. తుర్కోళ్ళు ఎంత మంచిగా అల్లా అల్లాని మొక్కుతారు, అన్నీ ఒకటే గంప గుర్తినట్లుంటాయి చూడు వాళ్ళ ఓట్లు. అట్లనే మీ అన్ని మీ మన గురించున్న ఓటు ఒకటే గుర్తు, అది కమలం గుర్తు. ఎట్లయితే శివలింగం మీద పాలు పోసినట్లు ఆ కమలం గుర్తు మీద ఓటేసి మీ అభివృద్ధితో పాటు ఆత్మగౌరవం కాపాడుకుంటారని, ఈ నలుగురు బిడ్డలని గెలిపిస్తారని మీ అందరికీ మళ్ళొక్కసారి పాదాభివందనం చేస్తూ ఈరోజు ఇంత ఘనంగా స్వాగతం చెప్పి మమ్మల్ని ఆదరించిన మీ అందరికీ ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. చేతులు వాళ్ళందరూ లేకుండ్రి, నోరు వాళ్ళందరూ అనరు, లేకపోతే మళ్ళీ అననీయరు. మళ్ళీ అన్న మాట అనండి. కాశ్మీర్లో పోయినా అంతే నరకెత్తారు, అంటే నెలకే కత్తిరిస్తారు. జై శ్రీరామ్ అంటే నేలకే కత్తిరిస్తారు, భారత్ మాత అంటే అయిపోయింది పని. కాబట్టి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.
రాకేష్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం.